నమస్తే, welcome to swecha T V. త్వరలో vinayaka chavithi వస్తుంది. మరి vinayaka chavithi అంటే అందరికీ ముందుగా గుర్తుకు వచ్చేది ఖైరతాబాద్ badaganesh. మరి అలాంటి badaganesh గురించి ఈ రోజు మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. అండ్ ఇక్కడ పనులు ఎలా నడుస్తున్నాయి, ఆ తర్వాత ఎంతమంది కళాకారులు ఇక్కడ పనిచేస్తున్నారు, ఎంతమంది పెయింటర్స్ ఉన్నారు, ఎక్కడెక్కడ నుంచి ఏ స్టేట్ల నుంచి వచ్చారు అనే విషయాలు కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. అండ్ ఇంకొక విషయం ఏంటిదనంటే ఇది ఇప్పటి చరిత్ర కాదు, ఎప్పటి నుంచో ఉన్న చరిత్ర. నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి కూడా ఈ గణేషుడు ఒక అడుగుతోటి గణేషుని ఇక్కడ స్టార్ట్ చేసి ఈ రోజు మొత్తం పెద్ద ఎత్తున కూడా ఇక్కడ గణేషుని అయితే మనం చూస్తున్నాము. ఎంతో అడుగుల నుంచి కూడా ఎన్నో ఫీట్స్ వరకు కూడా ఇది తీసుకురావడం అనేది జరిగింది. అది కాకుండా ఇది ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఎవరు స్టార్ట్ చేశారు, సింగిరేని శంకరయ్య అయితే స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా ప్రతి ఏటా వాళ్ళ ఫ్యామిలీ నుంచే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే ఈ ఉత్సవాలని కూడా అన్ని దగ్గరుండి నిర్వహిస్తున్నారు. దాంతో పాటు కొన్ని ఉత్సవాల కమిటీలు కూడా యాడ్ ఆన్ అయ్యి అండ్ గవర్నమెంట్ సపోర్ట్ తోటి అయితే ఈ రోజు రన్ అవుతుంది. ఇక్కడ ఈ దేవుణ్ణి దర్శించుకోవడానికి ఓన్లీ ఇక్కడున్న హైదరాబాదో లేకపోతే తెలంగాణ రాష్ట్రము కాదు, బయట ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఇక్కడ వినాయకుడిని అయితే దర్శించుకుంటారు. మరి ఈ ఏడారు ఈ ఏడాది ఇది వినాయకుడి రూపం ఎలా ఉండబోతుంది, ఏ రూపంలో వినాయకుడు దర్శనం ఇవ్వబోతున్నారు అనే విషయాన్ని అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ సంవత్సరం వినాయకుడిని అయితే విశ్వశాంతి అనే ఒక రూపంతోనైతే పిలుస్తున్నారు. అండ్ దానికి సంబంధించిన పోస్టర్ ఇక్కడ మనం చూడొచ్చు కూడా, ఒకసారి చూడండి. విశ్వశాంతి మహాగణపతి రెండు వేల ఇరవై ఐదు అని చెప్పి ఇక్కడ మెన్షన్ చేయడం అనేది జరిగింది. సో యాక్చువల్ గా విశ్వశాంతి అని ఈ గణపతికి ఈ ఇయర్ ఈ పేరు పెట్టడానికి గల కారణాల విషయానికి వచ్చేస్తే మాత్రం ఆపరేషన్ సింధూర్. ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో ఇప్పుడు ప్రపంచమంతా కూడా దేశమంతా కూడా శాంతితో ఉండాలి. ఇలాంటి ఘటనలు ఏదైతే ఆపరేషన్ సింధూర్ కంటే ముందు కూడా పహల్గాం దాడి ఏదైతే జరిగిందో అలాంటి దాడులు మళ్ళీ జరగకుండా అంత ప్రశాంతంగా ఉండాలి అనే ఒక ఆలోచనతోటే ఈ రోజు ఇక్కడ ఈ ఇయర్ వినాయకుడికి మాత్రం విశ్వశాంతి మహాగణపతి అని చెప్పి పేరు అయితే పెట్టడం అనేది జరిగింది. అండ్ దాని పక్కనే కూడా మనం చూడొచ్చు వేరే వేరే ఇతరవి కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ మనతో పాటు అయితే వేరే వాళ్ళు ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. నమస్తే అండి.
నమస్తమ్మా. ఇది పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి మొదలుపెట్టిన ఖైరతాబాద్ విశ్వశాంతి మహాశక్తి వినాయకుడు అరవై తొమ్మిది అడుగుల వినాయకుడు. మరి యాభై నాలుగు నుంచి మొదలుపెట్టిన శంకరయ్య గారు, మరి సింగారి మరి వారి ఎంబడ ఒక ఐదు మంది మరి మొదలుపెట్టారు. వారి ఎంబడ మరి సింగారి సుదర్శన్ గారు, ఆ వారు ఎంబడ నేను బి ఉన్న builder Ramesh vice president. Nineteen seventy eight నుంచి నేను ఇక్కడ సేవా కార్యక్రమంలో పాల్గొంటూనే ఉన్నాము. లోపల పెడుతుండే పది ఫీట్ల వినాయకుడు. లోపల పెట్టిన తర్వాత మేము ఇక్కడ చందా చేసి సింగారి అప్పుడు శంకరయ్య గారు అప్పుడు మాకు ఒక పెద్ద మనిషి సుదర్శన్ గారు, సుదర్శన్ గారి తర్వాత ఒక మేము ముగ్గురు నలుగురు కలిసి చందా చేసి ఇంత పెద్ద వినాయకుని చేసాం. బయటికి తీసుకొచ్చాం వినాయకుని. చేసిన తర్వాత పది తీసుకొచ్చిన శిల్పి రాజా గారు నలభై ఏళ్ళు, ఆ తర్వాత గురు సింగ్ రంగానాయక్ గారు ముందు చేశారు, తర్వాత శిల్పి రాజేందర్ గారు చేశారు. ఇది చరిత్ర, ఇది వినాయకుడి చరిత్ర చెప్తున్నాను. ఈ ఇంత పెద్ద వినాయకుడు ఇప్పుడు సీనియారిటీ దాంట్లో నేను ఒక్కనే బిల్డర్ రమేష్ గారు ఉన్నారు. ఆ తర్వాత ఇక్కడ అంతా రాజ్ కుమార్ గారు వాళ్ళు వీళ్ళు పనిచేస్తున్నారు సేవా కార్యక్రమంలో. మరి ఇంత పెద్ద అడుగడుగు పోలీస్ బందోబస్తు కానీ నేను డెబ్బై ఎనిమిది చరిత్ర చెప్తున్నాను. ఇక్కడ నాలుగు భారీ గేట్లు ఏర్పాటు చేస్తాము. లక్షల మంది వస్తారు. గత సంవత్సరం చూసుకుంటే యాభై లక్షల మంది వచ్చారు. నాలుగు దిక్కులు భారీ గేట్లు ఏర్పాటు చేస్తాం. ఇక్కడ Khairatabad railway gate, railway gate మీరాటాకి, మీరాటాకి నుంచి విఐపి వాళ్ళు వస్తారు. ఇక్కడ డైరెక్ట్ మధ్యలో భారీ గేట్లు ఏర్పాటు చేస్తాం. డైరెక్ట్ గా ఇక్కడ మధ్యలో ఆగి వినాయకుని దగ్గర పాదాల దగ్గర తీసుకెళ్లి దర్శనం చేపిస్తాం. ఇక్కడ సెక్రటరేట్ నుంచి వస్తుంది. సెక్రటరీ నుంచి అక్కడ అక్కడ పార్కింగ్ చేపించి వినాయకుడి పాదాల దగ్గర తీసుకెళ్లి దర్శనం చేపిస్తాం. ఐదు రాష్ట్రాల నుంచి కళాకారులను పిలిపించడం జరిగినది. మరి వారు నూరు నుంచి నూట యాభై మంది కళాకారులు ఇక్కడ పనిచే చేస్తున్నారు. ఇందులో కలిపేరు బియ్యం పొట్టు, వరిగడ్డి, మరి ఉసుకే, మరి బంకమట్టి, ఒరిస్సా మన బంకమట్టి గుజరాత్ నుంచి తీసుకొచ్చాము. మరి కాటన్ బట్ట ఒక ఐదారు రకాలుగా ఇందులో మిక్స్ చేసి మా వినాయకుని ఇంత పెద్ద వినాయకుని చేయడం జరిగినది. మరి ఒక రెండు మూడు రోజుల తర్వాత ఇప్పుడు కలర్ పని జరుగుతుంది. మరి ఇక్కడ వచ్చే భక్తులు కానీ మాకు అన్ని విధాలుగా గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి గౌరవనీయులైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భట్టి విక్రమార్క గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అడుగడుగు పోలీస్ బందోబస్తు ఉంటుంది. మాకు ముఖ్యంగా చెప్పాలంటే మీడియా, మరి మీడియా వారికి మరి వారు మాకు అన్ని విధాలుగా ఇక్కడ ఒకరోజు ముందొచ్చి ఇక్కడ వారు చూపిస్తూ వారికి సహాయ సహకారాలు మాకు అందిస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా మీడియా కానీ ఇక ప్రెస్ రిపోర్టర్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వీళ్ళ సహాయ సహకారాలతో మేము ముందుకు పోతాం, ఇంత కంట్రోల్ చేయగలుగుతాం. వారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నా పేరు బిల్డర్ రమేష్.
Okay right. ఇంకొకటి అంటే పక్కన వేరే వేరే దేవతలను కూడా మనం పెట్టడం జరిగింది. ఒకటి పక్కనేమో గజ్జలమ్మ దేవి అని చెప్పి పెట్టారు, ఇంకొక పక్కనేమో వాసవి పరమేశ్వరి దేవి అని చెప్పి పెట్టారు కదా. సో ఇవి కూడా ఈసారి పెట్టడానికి గల కారణాలు ఏంటి ఈ రూపాలు?
ఇప్పుడు ప్రపంచంలో విశ్వశాంతి ఉండాలి. ఇప్పుడు ఎక్కడ ఇప్పుడైతే ఏదైతే యుద్ధాలు జరుగుతున్నాయో ఆ యుద్ధాలు జరగకుండా ఇప్పుడు సింధూర్ ఇప్పుడు ఏదైతే ఉందో, ఇప్పుడు మురళీ నాయక్ దేశం గురించి పానాలు ఇచ్చారు. ఇప్పుడు ప్రశాంతంగా దేశం గురించి ఇప్పుడు శాంతిగా ఉండాలని ఈ వినాయకుని పెట్టడం జరిగినది. మేము చూసుకుంటే మరి పద్మశాలి సంఘం మొదటి పూజ రోజు డెబ్బై ఐదు అడుగుల కలువ, డెబ్బై ఐదు అడుగుల జంజం, డెబ్బై ఐదు అడుగుల గర్గమాట పట్టు వస్త్రాలతో గుర్రంకొండ గారి ఆధ్వర్యం పూజలో వాళ్ళు పాల్గొంటారు. తర్వాత ఇక్కడ రుద్రాక్షమాల, లక్ష రుద్రాక్ష మాలలతో ఇక్కడ రామకృష్ణ గుప్తా, ఆ మన ఏదైతే గౌతమ రామకృష్ణ గుప్తా గారు, మరి ఇక్కడ కస్తూరి శ్రీనివాస్ గుప్తా గారు ఇక్కడ పూజలు పాల్గొంటారు. మరి వారికి మేము ప్రత్యేకంగా వినాయకుడు గణేష్ ఉత్సవ కమిటీ తరఫు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రైట్, ఇక్కడికి భక్తులు వస్తున్నారు అండ్ అదే కాకుండా వాళ్ళకి తోచినంత సాయంగా వాళ్ళు డొనేషన్స్ అయితే ఇక్కడ ఇస్తారు. సో డొనేషన్ కి సంబంధించినంత వరకు కూడా వాళ్ళు ఇక్కడ రాసుకొని ఆ డొనేషన్స్ ఇవ్వడము, అంటే ఈ వినాయకుడు ఏదైతే ప్రతిమ ఉందో దాన్ని చెయ్యడానికి అని చెప్పి ఇక్కడ వాళ్ళకి తోచినంత వరకు కూడా ఇక్కడ ఉన్న కాలనీ వాసులు కానివ్వండి, వేరే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడైతే డొనేషన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ డొనేషన్స్ దేనికో దానికి ఇక్కడ యూస్ అయితే చేస్తారు. మరి అదే విధంగా ఇక్కడ చెప్పినట్టయితే నాలుగు దిక్కుల నుంచి కూడా మొత్తం ఫోర్ సైడ్స్ రోడ్స్ ఉంటాయి. ఫోర్ సైడ్ రోడ్ల నుంచి కూడా ప్రతి ఒక్కరు వస్తూ ఉంటారు ఇక్కడ వినాయకుడిని దర్శనం చేసుకోవడానికి. పదకొండు రోజులు పదకొండు రోజులు ఇక్కడ నిత్యం ప్రజలు వస్తూనే ఉంటారు. దాదాపు లాస్ట్ ఇయరే యాభై లక్షల మంది దాకా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకున్నారు వినాయకుడి దర్శనం. మరి ఈసారి ఎంతమంది వస్తారు, దానికంటే ఎక్కువ మందే వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఏర్పాట్లు అనేవి మాత్రం చాలా కట్టుదిట్టంగా అయితే చేస్తున్నారు. ఆ దాని గురించి కూడా వాళ్ళు మనతో ప్రస్తావించడం అనేది జరిగింది. నెక్స్ట్ అదే విధంగా లోపలికి అయితే వెళ్ళి చూద్దాము. అండ్ ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ ఐదు రాష్ట్రాల నుంచి కూడా కళాకారులు రావడము, దాదాపు వంద మందికి పైగా కూడా కళాకారులు వచ్చి ఇక్కడ అంతా పెయింటింగ్ కానివ్వండి, ఈ రూపం చెక్కడం కానివ్వండి, అంటే ప్రతి ఒక్కటి కూడా వీళ్ళు ఇక్కడ దగ్గరుండి మరి చూ చేస్తున్నారు. అండ్ పెయింటింగ్ పనులు అయితే ఇప్పుడే మొదలయ్యాయి. సో ఇక్కడ మనం చూడొచ్చు కూడా పెయింటింగ్ పనులు, వాళ్ళు పెయింట్ అనేది చేస్తున్నారు. అండ్ ఆ పెయింటింగ్ సంబంధించినంత వరకు విజువల్స్ కూడా ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. సో ఇక్కడ వేరే వేరే స్టేట్స్ నుంచి వాళ్ళందరూ వచ్చి కూడా మొత్తానికి ఇక్కడ పెయింటింగ్ అనేది చేయడం అనేది జరుగుతుంది. పెయింటింగ్ కి సంబంధించిన పనులు అయితే ఇక్కడ మనం చూడొచ్చు. సో చెప్పాను కదా, ప్రతి ఏటా కూడా ఇక్కడికి చాలా మంది భక్తులు అయితే వస్తూ ఉంటారు. అండ్ అంతేకాకుండా ఇక్కడున్న ఇక్కడికి వచ్చి ఏదైనా కోరుకుంటే జరుగుతుందని కూడా భక్తులు అయితే వాళ్ళ నమ్మకం. ప్రస్తుతం మనతో పాటు అయితే రాజ్ కుమార్ ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఎన్నో ఏళ్ల నుంచి కూడా వాళ్ళే ఇదంతా కూడా చేసుకుంటూ వస్తున్నారు ఖైరతాబాద్ వినాయకుడిది. మరి ఇప్పుడు ఎలా ఉన్నాయి ఏంటి అనేది అయితే తెలుసుకుందాం. సో నమస్తే అండి, ఏంటి ఎలా జరుగుతున్నాయి మరి గణేశుడి విగ్రహం ప్రతిమని ఎలా చేస్తున్నారు ఏంటి?
నమస్తే మేడం. చూడండి, మనకు జూన్ ఆరో తేదీ నిర్జల ఏకాదశి రోజు వినాయకుడి పనులు మొదలు పెట్టాము. దాదాపు నాలుగు ఐదు రాష్ట్రాల కళాకారులు సుమారు వంద రోజుల సమయంలో కంప్లీట్ చేశారనమాట. పెయింట్ పనులు స్టార్ట్ అయ్యాయి. మరొక వన్ వీక్ లోపల వినాయకుడు కంప్లీట్ కావాలనేది ఆలోచన అనమాట. మొత్తంగా విశ్వశాంతి మహాశక్తి వినాయకుడు రెడీ అవబోతా ఉన్నాడు. మరి పెయింటర్లు వర్క్ చేస్తా ఉన్నారనమాట. కాకినాడ సంబంధించిన భీమేష్ అనే పెయింటరు వాళ్ళ ఆధ్వర్యంలో నడుస్తారు నడవడం జరుగుతూ ఉందన్నమాట.
మరి ఈసారి ఏంటి, ఏ రూపంని ఈసారి మీరు మా భక్తులకి చూపించబోతున్నారు? మరి
చూడండి, ఆపరేషన్ సింధూర్ తర్వాత మనము భారతదేశమే కాదు యావత్ ప్రపంచం కూడా శాంతిగా ఉండాలనే ఉద్దేశంతో విశ్వశాంతి మహాశక్తి వినాయకుడు మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది అనమాట. సో ఖచ్చితంగా వినాయకుని పెట్టిన తర్వాత ప్రపంచ శాంతి కోసం మేము పూజ అయిపోతా ఉన్నాం అనమాట.
ఓకే, అయితే ఆపరేషన్ సింధూర్ తర్వాత మీరు తీసుకొచ్చిన ఈ విశ్వశాంతి వినాయకుడు.
వినాయక అవునండి, ఆపరేషన్ సింధూర్ తర్వాత పహల్గామ్ ఎంతో మంది చనిపోయిన తర్వాత మోడీ గారికి చెప్పమని చెప్పారు ఒక మహిళని. సో ఆమె సింధూరు తుడిచిన కారణంగా ఆపరేషన్ సింధూర్ జరిగింది. కాబట్టి విశ్వశాంతి మహాశక్తి వినాయకుని ఏర్పాటు చేసి భారతదేశం అందరు ప్రజలే కాదు యావత్ ప్రపంచం కూడా హ్యాపీగా ఉండాలి, శాంతితో ఉండాలనే ఉద్దేశంతో ఈ థీమ్ అనేది తీసుకోవడం జరిగింది అనమాట.
మరి పక్కన ఇంకా లాస్ట్ టైం అయితే అయోధ్యలో రాముడిని పెట్టారు, మరి ఈసారి ఏం పెడుతున్నారు?
మనం ఈసారి వచ్చి ఒక సైడ్ మీరు చూసినట్టయితే వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారు, మరొక సైడ్ చూస్తే గజ్జల అమ్మవారు, శ్రీలక్ష్మి సమేత హయగ్రీవ స్వామి, పురి జ పురి జగన్నాథ స్వామి ఇక్కడ దర్శనం ఇవ్వబోతా ఉన్నాడు అనమాట. మూడు తలకాలు ఎనిమిది హస్తాలతో వినాయకుడు రెడీ అవ్వబోతా ఉన్నాడు అనమాట. మొదటి పూజగా మరి గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షులు దానం నాగేందర్ గారు, వారితో పాటు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి ముఖ్య అతిథిగా గవర్నర్ గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా బస్తీ పెద్దలు అందరూ వస్తారు. వారితో పాటు గజ్జల నాగేష్ గారు, బిల్డర్ రమేష్ గారు, మిగతా బస్తీ సంబంధించి అందరూ వచ్చి మొదటి పూజ చేసి పూజాది కార్యక్రమాలను మొదలు చేస్తారు.
ఓకే, సో ఎలా ఉంది ఈసారి ఏర్పాట్లు అన్ని బాగానే ఉన్నాయా? లాస్ట్ టైం లాగా ఆటంకులు ఏమైనా వస్తున్నాయా?
లేదండి, ఏర్పాట్లు అనేది ప్రశాంతంగా ఉన్నది. అన్ని రకాలుగా ఏర్పాట్లు మేము ప్రభుత్వ పరంగా అన్ని డిపార్ట్మెంట్ పెద్దలు అందరూ ఏర్పాటు చేస్తారు. నిన్ననే సిపి గారు కూడా మాకు మీటింగ్ తీసుకున్నారు, అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళతో మీటింగ్ తీసుకుని ఏర్పాటు చేశారు. అన్ని రకాలుగా మాకు అనేది ప్రభుత్వ పరంగా అన్ని రకాలుగా మాకు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉందన్నమాట.
అంటే తరతరాలుగా అంటే సంవత్సరాల నుంచి కూడా, ఇప్పటి నుంచి కాదు, నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి కూడా మీరు స్టార్ట్ చేయడం అనేది, ఒక్క అడుగు నుంచి ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున కూడా మీరు పెట్టారు కాబట్టి ఎలా అనిపిస్తుంది?
చూడండి, ఆ భగవంతుడు మా కుటుంబానికి ఇచ్చిన వరము. శంకరయ్య గారు స్వాతంత్ర సమరయోధులు, ఆయన మొదలుపెట్టిన వినాయకుడు. ఆయన తర్వాత మరి మా నాన్నగారు సింగర్ సుదర్శన్ గారు, బస్తీ వాసులు అందరు కలుపుకొని తీసుకుపోతుండే. దాని తర్వాత తీసుకున్నంటే ఇప్పుడు సందీప్ గారు, నేను, బస్తీ పెద్దలు అందరూ అందరూ ఉంటారు పార్టిసిపేషన్. కాకపోతే మేజర్ రోల్ మనం మాది ఉంటుంది అనమాట. అన్ని అరేంజ్మెంట్స్ కావచ్చు, అన్ని మేము చూడడం జరుగుతూ ఉంటుంది అనమాట. ఆ భగవంతుడు నాకు ఇచ్చిన వరము, దాన్ని ధర్మంగా మేము ఆర్గనైజ్ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే మేము ఒక పదకొండు రోజులు మీరు అందరు వినాయకుని చూడాలంటే మేము దాదాపు ఐదు నెలల శ్రమ మాది ఉంటుందన్నమాట. ఉదయం రాత్రి అందరు వర్కర్స్కి ఏం కావాలి, ఐదారు రాష్ట్రాల నుంచి వచ్చిన కళాకారులందరూ వచ్చి వర్క్ చేస్తూ ఉంటారు. వాళ్ళ అన్ని పనులు కూడా మేము చూడడం జరుగుతూ ఉంటుంది అనమాట. ఇట్లా ఇది ఏంటంటే ఇంకా ముఖ్యంగా ఏంటంటే ఇది భక్తుల వినాయకుడు, భక్తులు ఇచ్చే కట్న కానుకల వల్లనే ఇంత పెద్ద ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతూ ఉండడం అనేది ఇది ఒక గొప్ప విషయం అనమాట.
Okay, thank you అండి.
Thank you.
So ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పటి నుంచే జనాలు చూస్తున్నారు అనమాట ఖైరతాబాద్ వినాయకుడిని ఇంకా ఎప్పుడు చూడాలి ఎప్పుడు చూడాలి అని చెప్పి చాలా మంది ఇక్కడ మనం క్రౌడ్ కూడా చూడొచ్చు. ఆ పక్కన అందరూ కూడా రోడ్ల మీద కూడా ఎక్కడికక్కడ నుంచొని వినాయకుడిని చూద్దామా చూద్దామా అని చెప్పి చూస్తున్నారు. కానీ ఇప్పుడు కాదు, ఇప్పుడు కుదరదు కూడా. వినాయకుడిని ఫుల్ ప్లేస్డ్ గా చూడాలి అని అంటే మాత్రం ఖచ్చితంగా vinayaka chavithi రోజు వినాయకుడు పదకొండు రోజులు ఇక్కడ ఉంటారు కాబట్టి ఈ పదకొండు రోజులు కూడా ఇక్కడికి వచ్చి దర్శనం అయితే చేసుకోవచ్చు. సో నాకు కూడా ఎక్సైటెడ్ గా ఉంది, ఎప్పుడు చూద్దాం ఎప్పుడు చూద్దామా అని చెప్పి. ఎందుకంటే ఈసారి వీళ్ళు విశ్వశాంతి అని చెప్పి ఒక థీమ్ తీసుకొని మొత్తం ప్రశాంతంగా ఉండాలి, ఎక్కడ కూడా యుద్ధాలు జరగొద్దు, అల్లర్లు జరగొద్దు, గొడవలు జరగొద్దు అని చెప్పి ప్రశాంతంగా ఉండాలి అని చెప్పి వీళ్ళైతే థీమ్ తీసుకురావడం జరిగింది. సో ఒక పక్క భక్తితో పాటే ప్రశాంతత కూడా కోరుకుంటున్నారు. మరి ఈ ఇయర్ అయితే ఇలా ఉంది వినాయకుడిది, మనం ఇప్పుడు చూడొచ్చు కూడా సిక్స్టీ నైన్ ఫీట్స్ తోటి వినాయకుడిని అయితే మనం చూస్తున్నాం. నెక్స్ట్ అసలు ఇంకా పెయింటింగ్ వేయక ముందే చాలా మంది ఇక్కడికి వచ్చి చూస్తున్నారు. వన్స్ పెయింటింగ్ వేస్తే అది ఎలా ఉండబోతుంది అనేది అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఇక్కడ మనం చూడొచ్చు కూడా చాలా మంది కళాకారులు వాళ్ళ పనులలో వాళ్ళు నిమగ్నమై ఉన్నారు ఒకవైపు, ఇంకొక వైపు ఏర్పాట్లు చూసుకునేటోళ్ళు ఒకవైపు, ఇంకొక వైపు చాలా మంది వచ్చి ఇక్కడ డొనేషన్స్ వాళ్ళకు వాళ్ళు ఎంత అనుకుంటే అంత కానుకలు ఇక్కడ ఇవ్వడం అనేది అంటే ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ మనం చూస్తున్నాము. అండ్ అది కాకుండా ఇక్కడికి ఐదు రాష్ట్రాల నుంచి కూడా ఆ కళాకారులు వచ్చి ఇక్కడ పని చేస్తూ దాదాపు వంద రోజులు ఇక్కడ అంటూ పని చేసుకుంటూ వీళ్ళంతా కూడా కంప్లీట్ చేయడం అనేది కూడా ఎవ్రీ ఇయర్ జరుగుతుంది. కానీ కొత్త కొత్త టీమ్స్ ఎవ్రీ ఇయర్ కూడా ఒక్కొక్క థీమ్ తోటి వీళ్ళు వచ్చి ఆ థీమ్ ని ఇక్కడ ప్రజెంట్ చేస్తూ ఉంటారు. మరి అలానే ఈసారి కూడా ఒక కొత్త థీమ్ తోటి అయితే వాళ్ళు రావడం అనేది జరిగింది. సో ఈసారి కూడా లాస్ట్ టైము యాభై లక్షల మంది వచ్చారు కాబట్టి ఈసారి అంతకంటే ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి చాలా వరకు ఇక్కడ ఏర్పాట్లు కూడా కట్టుదిట్టంగా అయితే చేస్తున్న అన్ని కూడా మనకి ఏర్పాట్లు అయితే కనిపిస్తున్నాయి. చూస్తూనే ఉండండి swecha tv లేటెస్ట్ అప్డేట్స్ కోసం.